కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో కూటమి కార్యకర్తలు, నాయకులను ఆదుకోవడంలో నా బాధ్యత. ప్రభుత్వం నుంచి మంజూరయ్యే సంక్షేమ పథకాలను వర్తింపజేసి వాటి ద్వారా కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు లబ్ధి పొందేలా చూసుకుంటా. నేను ఏది చెబితే సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టే. గతంలో ఈ ఆదోని నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్ని విధాలుగా లబ్ధి పొందారు. ఇక చాలు. రేషన్ షాపులు, మధ్యాహ్న భోజనం ఏజెన్సీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితర పోస్టులను కూటమి నాయకులు, కూటమి నాయకులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వదిలేసి వెళ్ళిపోవాలి అని చెప్పేసి కర్నూలు జిల్లా ఆదోని బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. 5 రోజుల క్రితం జేబీ ఫంక్షన్ హాల్లో కూటమి నాయకులు, కార్యకర్తలతో జరిగినటువంటి సమావేశంలో ఆ కూటమి ఎమ్మెల్యే ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన కూటమి నాయకులు, కార్యకర్తలను రెచ్చగొట్టేలా మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, రేషన్ డీలర్లు అన్నీ కూడా వదిలేసి మీ ఇష్టపూర్వకంగానే వదిలి వెళ్ళిపోవాలి. మీరు ఇంకా సంపాదించుకుని చాలు, మీకు ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీడమ్ ఇస్తున్నాం, మీరు వీటినన్నిటి కూడా వదిలి వెళ్ళిపోండి, అవన్నీ కూడా మా కూటమి నాయకులకి కార్యకర్తలకి ఇవ్వండి అని చెప్పేసి డైరెక్ట్గా మొహమాటం లేకుండా ఆ ఎమ్మెల్యే చెప్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళుగా చేస్తున్నదే చాలు, అధికారుల నుంచి ఎలాంటి లేఖలు తీసుకొచ్చినా నేను బెదరను, అదరను, నేను చెప్పిందే ఒక పెద్ద లెటర్, అదే చెల్లుబాటు అవుతుంది. ఇక పిమ్మట ఎవరు ఏం చెప్పినా నేను వినను, ఏం జరగదని చెప్పేసి కూటమి ఎమ్మెల్యే ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అంతేకాదు, కూటమి కార్యకర్తలు, నాయకులకు ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం చేస్తాం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇక ఎమ్మెల్యే వ్యాఖ్యలు తర్వాత ఆదోని పట్టణంలో 10 రేషన్ షాపులకు బీజేపీ కూటమి కార్యకర్తలు తాళాలు కూడా వేసేశారు. ఆయన అలా చెప్పడం, ఇలా వేసేయడం జరిగిపోయింది. దీంతోనే ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆ డీలర్లు ఆందోళన కూడా చెందుతున్నారు. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కింద కార్యకర్తలు సైలెంట్గా ఉంటారా? మీరే చెప్పండి. ఇలాంటి వ్యాఖ్యలు అవసరమా? ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇలా చేయడం, తర్వాత వీళ్ళు ఓడిపోవడం, తర్వాత ఇంకో పార్టీ అధికారంలో రావడం, వాళ్ళు రెచ్చిపోవడం, ఇలా ఎవరికి వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఇంకా ప్రజలకి ఎవరు మేలు చేస్తారు? ప్రజలకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాల గురించి ఏంటి? ఎవరు కూడా మాట్లాడడం.
కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరు కూడా వాళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 గురించి మాట్లాడడంలే, వాళ్ళు చెప్పినటువంటి ఫీజు రింబర్స్మెంట్ గురించి మాట్లాడడంలే, ఆ విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మకు వందన ఇవేవి కూడా రావడంలే, వాటి గురించి ఎవరూ మాట్లాడడంలే. ఇప్పుడు మాట్లాడేలా కూడా ఒకటే, ఉన్న ఉద్యోగాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి ఇచ్చేసేయండి, మిగతా అందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోండి, మీరు వెళ్ళకపోతే మేమే తోసేస్తాం బయట అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కాదు. కూటమి అధికారం చేపట్టిన నాటి నుంచి ఇంకా ఈ కల్చర్ అలానే కొనసాగుతూనే ఉంది. ఇది ఇటువంటి సిచ్యువేషన్ గతంలో ఎప్పుడు కూడా ఎక్కడికైనా మనం చూడలేదు. ఇవన్నీ ఉండేటివేమో ఒక యూపీ, బీహార్లో నడిచేటివేమో, ఇప్పుడు చాలా దారుణం అయిపోయింది. ఏపీలో అటువంటి కల్చర్ని కూడా తీసుకొచ్చారు కూటమి నాయకులు. ముందు ముందు ఏ విధంగా నడుస్తుందో చూడాలి.